హాయ్ ఫ్రెండ్స్, నేను ఫోటో ఎడిటింగ్లో ఒక అదిరిపోయే యాప్ చూపిస్తాను మీకు. ఈ యాప్లో ఏంటంటే చాలా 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 ఆప్షన్స్ ఉన్నాయి, ఓకేనా. దాన్ని యూజ్ చేసుకొని డాలర్స్ మీద మన ఫోటో వచ్చేటట్టు మనం చూస్తే ఇప్పుడు చాలా కనిపిస్తున్నాయి. వాటన్నిటి కోసం ఏం చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్లే స్టోర్లోకి వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ ఫోటో ల్యాబ్ అని టైప్ చేస్తే మనకి ఈ యాప్ వచ్చేస్తుంది. దీన్ని ఇన్స్టాల్ చేసేసుకోండి, ఓకేనా. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. చూడండి, ఈ ఫోటో ల్యాబ్లోకి వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ ఎన్ అసలు చాలా ఆప్షన్స్ అనమాట. ఇప్పటి వరకు నేను చూసిన వాటిలో చాలా బెస్ట్ యాప్స్లో ఇది ఒకటని చెప్పొచ్చు, ఓకేనా. ఇదిగో చూడండి, ఇక్కడ మీకు చాలా కేటగిరీసే కనిపిస్తున్నాయి, ఓకేనా. వీటన్నిటిలో ఏదైనా సరే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం చూస్తే కొన్ని వైరల్గా కనిపిస్తున్నటువంటి పిక్స్ కూడా ఇదిగోండి, ఇలాంటివి ఎడిటింగ్ ఇక్కడ కనిపిస్తుంది కదా ఇది. అండ్ నోట్స్ మీద మన ఫోటో ఎడిటింగు, ఇలా చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. వాటి కోసం ఏం చేస్తారంటే జస్ట్ మీకు కావాల్సిన ఫోటో ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా క్లిక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ ఫోటో ఏదైతే ఉందో దాని మీద అలా క్లిక్ చేయగానే ఏమవుతుందంటే ఒక యాడ్ రాగానే దాన్ని క్లోజ్ చేసేయండి. ఇది ఇంకా ప్రాసెసింగ్ టైం తీసుకునిద్ది అనమాట మనకి, ఓకేనా. ఇదిగోండి, ప్రాసెసింగ్ టైం తీసేసుకొని ఇది ఆటోమేటిక్గా అంటే మనకి నెట్ కన్ఫామ్గా ఉండాలి. ఇదిగోండి, నేను చిన్న పిక్ ఇచ్చాను కాబట్టి మనకి ఇలా కనిపిస్తుంది. ఇలా వచ్చింది కదా, పైన ఇక్కడ షేర్ సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని టచ్ చేయగానే మనకి ఏంటంటే డౌన్లోడింగ్ ఆప్షన్ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ ఇదిగోండి డౌన్లోడ్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ డౌన్లోడ్ చేయగానే ఈ ఫోటో డౌన్లోడ్ అయిపోతుంది అనమాట, ఓకేనా. ఇలా ఇది ఒకటనే కాదు, మనం చాలా వాటిని మన ఫొటోస్గా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూస్తే చూడండి, మన దగ్గర ఉన్న ఫొటోస్లో ఏదైనా సరే ఇక్కడ సెట్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much. Have a nice day. Bye bye.